పవిత్ర తల్లి అన్యాయం చేతిలో పడితే ఒక శాంత స్వభావం ఉన్న బాలుడు, అతని కోపం ప్రపంచాన్ని కంపింపజేస్తుంది. రేణుకాదేవి జమదగ్ని మహర్షి ఆశ్రమంలో తపస్సు చేస్తూ ఉండగా అహంకారంతో కుళ్ళిపోయిన రాజు కార్తవీర్య అర్జున తన సైన్యంతో ఆశ్రమానికి దూసుకొచ్చాడు. అక్కడున్న కామధేనువు అనే దివ్య గోవుని చూసి అసూయతో మండిపోయి, ఇది నా రాజ్యానికి కావాలి అని బలవంతంగా తీసుకెళ్లడానికి ప్రయత్నించాడు. మహర్షి అడ్డుపడగా అతని సైనికులు కోపంతో రేణుకాదేవి మీద దాడి చేశారు. ఏ పాపం చేయని ఆ తల్లి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయింది. తన తల్లిపై తప్పు ఉందని అనుకుని ముందు ఒకసారి హతమార్చిన పరశురాముడు ఈసారి నిజమైన అన్యాయం చూసినప్పుడు అతని లోపల ఉన్న అగ్ని మంట కాదు, ప్రళయంగా మారింది. తల్లి శవం పక్కన నిలబడి అతడు ఒక మాట అన్నాడు. ఇది పాపం కాదు, ఇది అన్యాయం. ఈ రక్తానికి ప్రతీకారం ధర్మమే తీర్చాలి. ఆ మాటతోనే ప్రారంభమైంది అతని క్షత్రియ నాశన యాత్ర. ఈ రోజు నుంచి మొదలైన పరశురాముడి ప్రతీకారం అతన్ని క్రూరుడిగా మార్చిందా లేక ధర్మరక్షకుడిగా మార్చిందా తెలుసుకోవాలంటే పార్ట్ ఫైవ్ కోసం వెయిట్ చేయండి. Thank you.